సీనియర్ లీడర్లు అరీఫ్, లింగంపేట మండల అధ్యక్షులు బుర్ర నారగౌడ్, ఆయా మండలాల లీడర్లు పాల్గొన్నారు. ఇక అదేవిధంగా చూద్దాం, నిజాన్ని నిర్భయంగా రాస్తూ ప్రజల ముందుకు వెళ్తున్న మా ఛానల్ను మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. మేము ప్రజల కోసమే పాటుపడుతున్నాం. ఎవరిని ఎవరిని కించపరిచినట్టు, ఎవరి కోసం అయితే మేము ఏ లీడర్ పేరు కానీ ఏ రాజకీయ పేరు కానీ ప్రస్తావిస్తున్నాం. ఇక్కడ కూడా ఎవరి మీద కూడా వార్తలు రాయడం లేదు. కానీ ప్రజలకు సమస్యలు ఎక్కడుంటే అక్కడ వెళ్ళి మేము నిజాన్ని నిజాన్ని వెలికి తీసి ప్రజలకు చూపెడుతున్నాం. కానీ మా మీదనే బురద చల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ఇప్పటి నుంచైనా సరే మా మీద చెప్పే ముందు మీ ఏళ్ళు మీరు చూసుకోండి. ఇంకోసారి ఇలా జరిగితే మేము ప్రతి ఒక్క నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజల ముందుకు తీసుకెళ్లి మీ అవినీతిని బయట పెడతామని తెలంగాణ నైన్టీన్ టీవీ తరఫున కోరడం జరుగుతుంది.